హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులకు మరియు అకుంద్ గ్రూప్ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఎలా ఉన్నారు? అక్షయ తృతీయ గురించి చెప్పండి అని చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ కూడా చేస్తున్నారు. మీ అందరి కోసం నేను కుదుర్చుకుని అక్షయ తృతీయ గురించి ఇప్పుడు చెప్తున్నాను. అక్షయ తృతీయ అనేది నా దృష్టిలో అయితే చాలా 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 మంచి పండగ. అక్షయ తృతీయ లక్ష్మీదేవికి సంబంధించినది. లక్ష్మీ ప్రాప్తి కలగాలన్నా, అష్టైశ్వర్యాలు రావాలన్నా, ఒక గృహంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, యజమానికి పనులలో ఆటంకాలు లేకుండా పనులు సకాలంలో పూర్తి అవ్వాలన్నా ఆ ఇంటి స్త్రీమూర్తి తప్పనిసరిగా చేయాల్సినటువంటి పూజ అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ ఈ సంవత్సరంలో అనగా రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ నెలలో ముప్పైవ తారీఖున బుధవారం రోజు రోహిణీ నక్షత్రంలో వచ్చింది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో రోహిణీ నక్షత్రంలో రావడం నిజంగా మనందరం కూడా చాలా అదృష్టం చేసుకున్నాం. ఎందుకు ఎందుకో తెలుసా మీకు? రోహిణీ నక్షత్రం అనేది బ్రహ్మదేవుడి నక్షత్రం. అలాగే అష్టైశ్వర్యాలు కలగాలన్నా, సిరి సంపదలు రావాలన్నా చాలా అద్భుతమైనటువంటి నక్షత్రమే రోహిణీ నక్షత్రం. ఈ నక్షత్రంలో ఎవరైతే లక్ష్మీదేవిని ఆరాధిస్తారో వారి ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి విధంగా మీరు పూజ చేయగలగాలి. నేను ఎప్పటి నుంచో ఇంచుమించు రెండు వేల పదమూడు నుండి కూడా మన కస్టమర్స్ అందరితో ఈ పూజ చేయిస్తున్నాను. అందరూ కూడా చాలా బాగున్నారు. పూజ చేసిన ప్రతిసారి కూడా మేము ఇది కొనుక్కున్నాం, అది కొనుక్కున్నాం అని చెప్తూనే ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని పొందారు. అయితే ఈ పూజా విధానం చాలా ఈజీగా చెప్తాను మీకు ఇప్పుడు. ఆల్రెడీ నా పాత వీడియోస్లో కూడా ఉంది, చూడండి వివరంగా. చాలా ఈజీగా చెప్తాను ఇప్పుడు. ఆ అమ్మవారిని బుధవారం వచ్చింది కాబట్టి ముందు రోజే కలిసింది మనకి. ఒకవేళ మాకు బుధవారం కుదరదండి, ఊరు వెళ్తున్నాము లేదా ఏదైనా అడ్డొచ్చేలా ఉంది అనుకుంటే మంగళవారం రాత్రికి చేసేసుకోండి. లేదు కుదురుతుందండి అనుకునే వాళ్ళు బుధవారం రోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్లో కానీ లేదా తెల్లవారిన తర్వాత ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ చేసుకోండి. దయచేసి స్త్రీమూర్తులందరూ కూడా చీర కట్టుకుని మాత్రమే పూజ చేయండి. ఈ సంవత్సరం బుధవారం వచ్చింది కాబట్టి బుధవారానికి ఆధిపత్యం వహించేది బుధుడు కాబట్టి ఆకుపచ్చని రంగు కానీ, పచ్చ రంగు కలిసినటువంటి చీర కానీ, పసుపు పచ్చ కలిసినటువంటి చీర కానీ, గ్రీన్ కలర్ పూర్తిగా ఉన్నటువంటి చీర కానీ కట్టుకుని చక్కగా అమ్మవారికి పూజ చేయండి. మీరు ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే మీకు అమ్మవారి అనుగ్రహం కావాలి, ధనపరంగా మనం ఒక స్థాయికి వెళ్ళాలి, సొసైటీలో మనకు ఒక స్థాయి ఉండాలి అని అనుకున్నప్పుడు అమ్మవారి పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మీరు చీర కట్టుకునే పూజ చేయండి.
అదేవిధంగా పూజ చేసేటప్పుడు ప్రతి స్త్రీకి కూడా మెడలో ఎప్పుడూ నల్లపూసలు ఉండాలి. దయచేసి ఈ రెండు పాయింట్లు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అయ్యి చెయ్యండి. అమ్మవారికి ఇవి రెండు కూడా చాలా ఇష్టమైనవి. అదేవిధంగా మీరు ఈ పూజకి ముందుగానే అఖండ దైవిక వస్తువులను సిద్ధం చేసుకోవాలి. నేను చాలాసార్లు చెప్పాను. ఇవే అఖండ దైవిక వస్తువులు మళ్ళీ మీరు ధనత్రయోదశి రోజు కానీ, లేదనంటే మనకి అమావాస్య రోజు కానీ, అమావాస్యలో లక్ష్మీ పూజ చేస్ చేపిస్తూ ఉంటాను చాలామందితో. అప్పుడు కూడా మీరు చక్కగా వాడుకోవచ్చు. లేదు మనకి దీపావళి అమావాస్య రోజు రాత్రి మనం ఎప్పుడూ కూడా స్థిరలగ్నంలో అమ్మవారికి పూజ చేస్తాం కదా, అప్పుడు కూడా మనం ఈ అఖండ దైవిక వస్తువులు వాడుకోవచ్చు. మీరందరూ కూడా ఒక్కసారి ఈ వస్తువులు కొనుక్కుంటే సంవత్సరాలు సంవత్సరాలు ఈ వస్తువులనే మీరు వాడుకుంటూ చక్కగా పూజ చేయొచ్చు. ప్రతి సంవత్సరం మళ్ళీ వస్తువులు మారుస్తూ ఉండాల్సిన అవసరం లేదు. అయితే అవి ఏంటో తెలుసుకుందాం. గోమతి చక్రాలు, అమ్మవారితో పాటు క్షీరసాగర మదనంలో పుట్టినటువంటి ఐటమ్స్ ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే మనకి శ్రీఫలాలు, ఏకాక్షి నారికేళము, అలాగే చిట్టి గాజులు, ముత్యపు చిప్పలు, బంగారు పువ్వులు, వెండి మారేడు దళాలు. ఉన్నవా ఉన్నవాళ్ళు మాత్రమే, కంగారు పడకండి, ఇంట్లో ఉంటే కనుక చేసుకోండి. లేదు కొనుక్కుంటే ఒక పదకొండు అట్లా కూడా కొనుక్కోవచ్చు, ఎక్కువ అవసరం లేదు. చిట్టి గాజులు ఇవన్నీ కూడా ముందుగా మీరు రెడీ చేసుకోవాలి. నేనైతే కనుక ఇలా రెడీ పెట్టుకుంటాను. చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటివి అన్నీ కూడా పువ్వులు కానీ, గోమతి చక్రాలు కానీ, లక్ష్మీ గవ్వలు కానీ, అలాగే గురువింద గింజలు, ఎర్ర గురువింద గింజలు, తెల్ల గురువింద గింజలు, ఇవన్నీ కూడా నేను డైలీ చేసుకునేటువంటి సెట్ అండి ఇది. ఇవి కాకుండా మనకి ఇప్పుడు అఖండ దైవిక వస్తువులు అన్నీ కూడా నా దగ్గర వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. అవి నేను ఇట్లా సర్దుకుంటాను. పూజ చేసుకునే ముందే నేను ఇవన్నీ కూడా నీట్గా మీకు శుభ్రం చేసుకుని సర్దుకుని ఉంచుకుంటాను అనమాట. ఇవి చిట్టి గాజులు, పసుపు రంగు అండ్ ఎరుపు రంగు. మీకు ఇందాక చూపించిన దాంట్లో గ్రీన్ కలర్ ఉన్నాయి. ఇవి లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలు తెలిసిందే కదా మీకు, చక్కగా పసుపు రంగులో ఉంటాయి లక్ష్మీ గవ్వలు. ఇవన్నీ కూడా లక్ష్మీ గవ్వలే. తర్వాత ఇవన్నీ కూడా ముత్యపు శంకులు. ఈ ముత్యపు శంకులు అంటే మీకు ఈ విధంగా ఉంటాయి ముత్యపు శంకులు. తర్వాత ఏకాక్షి నారికేళాలు, చిన్న చిన్నవి చక్కగా ఏకాక్షి నారికేళాలు, వీటినే శ్రీఫలాలను కూడా అంటారు. ఏకాక్షి నారికేళం పెద్దది కూడా ఉంటుంది, అది ఒకటైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇవైతే కనుక ఇవి పదకొండు కానీ లేదా ఇరవై ఒకటి కానీ అట్లా పెట్టుకోండి. కాయిన్స్ అండి, coins one nought eight coins కూడా నీట్గా వాటర్లో శుద్ధి చేసుకుని నేను గంగాజలంలో కడిగి ఈ విధంగా మొత్తం అంతా కూడా సెట్ సర్దుకుని దగ్గర పెట్టేసుకుంటాను. ఈ అఖండ దైవిక వస్తువులతోటి అమ్మవారిని మనం ఎప్పుడూ కూడా పూజించాలి. అఖండ దైవిక వస్తువులతో పూజ చేసేటప్పుడు మనం ఏ మంత్రం చదవాలి అంటే గనక ఓం ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మి దేవ్యై నమః అంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం కోరుకుంటున్నాము. వీటితో అమ్మవారితో పాటు పుట్టాయి కాబట్టి చక్కగా అమ్మవారికి వాటిని వేస్తూ మనం ఆ మంత్రం చదువుతూ పూజ చేసుకుంటాము. ఇది అయిపోయిన తర్వాత కాయిన్స్ తీసుకోండి. కాయిన్స్ ప్రత్యేకించి పక్కన పెట్టుకోండి. కాయిన్స్ తోటి మీరు ఏం చేయాలి అంటే కనుక ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం. ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం. ఈ మంత్రం చూడండి ఎంత స్పెషలైజ్డ్గా ఉంటుందో. ఓంతో స్టార్ట్ అవుతుంది, ఓంతో ఎండ్ అవుతుంది. మధ్యలో మనకి మీనింగ్ ఏమొస్తుంది అంటే ధనం దేహి దేహి ఓం అంటే తల్లి నేను నిన్ను ధనాన్ని అడుగుతున్నాను, నీ అనుగ్రహం నాకు కావాలి, నాకు దయచేసి ధనాభివృద్ధిని ఇవ్వు అని చెప్పి ఆ అమ్మవారిని మనం చక్కగా అడుగుతున్నాము. కాబట్టి ఈ మంత్రం ఈ మంత్రం మనం చెయ్యగానే ఆ అమ్మ ఎంతో సంతుష్టురాలయ్యి మీకు చక్కగా ధనాన్ని ఇస్తుంది. ఈ ధనం ఈ మీరు చేసేటువంటి కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీరు ఒక క్లాత్లోకి పూజ చేసుకోండి. తర్వాత చక్కగా అవన్నీ కూడా మూటగట్టి మీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీ బీరువాలో మీరు డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటున్నారో అక్కడ పెట్టుకోండి. అమ్మవారి పూజ ఎలా మొదలు పెట్టుకుంటారు అంటే ఫస్ట్ అమ్మవారికి ఇప్పుడు మనకి సీజనల్గా వచ్చేటువంటి ఫ్రూట్స్లో అమ్మవారికి చాలా ఇష్టమైంది మామిడి పండ్ల రసం. చక్కగా మామిడి పండ్ల రసం కానీ, లేదంటే ద్రాక్ష రసం కానీ, చెరుకు రసం కానీ, మారేడు దళాలు నీటిలో వేసి నానబెట్టుకోండి. చక్కగా కొంచెం కర్పూరం వేసుకుని ఆ వాటర్ కానీ, ఒక చెంబులో నీళ్లు పోసి అందులో కొద్దిగా మీకు పచ్చకర్పూరము, అదేవిధంగా ఒక బంగారు కాయిన్, ఒక వెండి కాయిన్ కూడా వేసి ఉంచుకోండి. వాటితోటి చక్కగా నీటితో కూడా అమ్మవారికి అభిషేకం చేయండి. అభిషేకం మొత్తం పూర్తిగా పూర్తి అయిపోయిన తర్వాత అమ్మవారిని చక్కగా కడిగి నీట్గా గంధము పసుపుతో బొట్లు పెట్టి కుంకుమ అద్ది తర్వాత అమ్మవారిని చక్కగా ఒక ప్లేట్లో, వెండి ప్లేట్లో కూర్చోబెట్టి ఈ అఖండ దైవిక వస్తువులతో నేను చెప్పిన మంత్రంతో చక్కగా పూజ చేయండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి ముందు కొద్దిగా ప్లేస్ ఉంచుకోండి, లేదా ఒక వస్త్రం పరుచుకోండి. అక్కడ నేను చెప్పినటువంటి మంత్రంతో, రెండో మంత్రంతో ఈ డబ్బులతోటి చక్కగా పూజ చేయండి కాయిన్స్తో. చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలు ఇచ్చి మీరు ఏమన్నా చేయగలిగితే చక్కెర పొంగలి కానీ, పులిహోర కానీ, మీ ఇష్టం, బూరెలు కానీ, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏదైనా సరే చేసి చక్కగా పాలకోవా కానీ, పాలతో తయారు చేసిన పదార్థాలు కానీ, అదేవిధంగా పెసలతో తయారు చేసినటువంటి హల్వా లాంటిది కానీ పెడితే మంచిది. ఎందుకంటే మనకి బుధవారం వచ్చింది కదా, బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి ఆ రోజు పెసలు నైవేద్యం పెట్టడం కానీ, పెసరలతో చేసినటువంటి బెల్లం కలిపి పెసలు బియ్యంతో కలిపి చేసినటువంటి పొంగలిలాగా చేసి పెట్టడం కానీ, ఇలాంటిది ఏదైనా సరే అమ్మవారికి నివేదన చేయండి. పచ్చరంగు ఫ్రూట్స్, జామకాయలు కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా పెట్టండి. ఆయన పూజ మీకు అయిపోయిన తర్వాత చక్కగా ప్రశాంతంగా కూర్చుని శ్రీచక్రం ఉంటే కనుక, ఎవరికైనా శ్రీచక్రం ఉంటే శ్రీచక్రానికి కుంకుమ పూజ చేసుకుంటూ శ్రీ సూక్తం కానీ, కనకధార స్తోత్రం కానీ, అమ్మవారి అష్టోత్తరం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, మీ ఓపిక మీకు ఏవి తెలిస్తే, ఏం వస్తే, మీరు ఏం చదవగలిగితే అది చదువుకోండి. నాకేది రాదండి, నేనేం చదవలేను అనుకుంటే మహాలక్ష్మీదేవి అయిన మహా అనుకుంటూ చక్కగా మంత్రం చదువుకుంటూ కూర్చోండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి ఏ విధమైన ఆర్భాటాలు అవసరం లేదు. మీరు నచ్చి చెయ్యగలిగి స్తోమత ఉండి చేస్తే మంచిదే, కాదని అన్ను. కానీ మీరు ఆకర్షణగా చేసేయాలి, డెకరేషన్ చేసుకోవాలి అని మీ శ్రమ అంతా దానికి పెట్టి లాస్ట్లో మీరు పూజ దగ్గర కూర్చుని ఒక్క నిమిషం రెండు నిమిషాలు మంత్రం కూడా చదవకుండా మీరు ధూపదీపాలు ఇచ్చేస్తే మాత్రం మీకు ఫలితం ఏమీ రాదు. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే వందలో తొంభై మందికి అక్షయ తృతీయ పూజ చేసిన తర్వాత చాలా బాగుంటుంది, ఒక పది మందికి మాత్రం రిజల్ట్ ఉండదు. వారు చేసే విధానంలో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళు ఏ విధంగా చేసినా అమ్మవారు ఫలితాన్ని ఇస్తుంది. కాకపోతే మీరు మంత్రం కంపల్సరీ చదువుతూ చెయ్యాలి. మీరు మంత్ర స్పష్టత లేకుండా ఎంతసేపు కూడా అమ్మవారికి దండేసామా లేకపోతే అమ్మవారికి ఇది వండామా అది వండామా అవన్నీ వద్దు. ఒక నైవేద్యమే పెట్టండి చాలు. కానీ మీరు ప్రశాంతంగా హ్యాపీగా కూర్చొని అమ్మవారి ముందు ఎంత ఆనందంగా అమ్మ నా ఇంట్లోకి వచ్చింది, కూర్చుంది, నా దగ్గర అమ్మ కూర్చుంది, నేను అమ్మకి పూజ చేస్తున్నాను, లక్ష్మీదేవి ఈరోజు నా ఇంట్లో ఉంది, ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది అన్నటువంటి ఇదితో ఎవరైతే పూజ చేస్తారో వారి దగ్గర మాత్రమే ఆ లక్ష్మీదేవి నిలబడుతుంది. చాలామంది గుడ్డుగా అనేది ఏంటంటే అక్షయ తృతీయ రోజు బంగారం కొనేయండి, బంగారం కొనుక్కోండి, కొనగలిగిన వారు మాత్రమే కొనుక్కోండి. ఎందుకంటే బంగారం ఆల్రెడీ కొండెక్కి కూర్చుంది కాబట్టి స్తోమత ఉండి కొనుక్కోగలము, ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు కొనండి. కొనలేని వారు మీ పాత బంగారం ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా పసుపు నీళ్ళతో కడుక్కొని తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో శుద్ధి చేసుకుని చక్కగా గుడ్డ మీద ఆరబెట్టుకుని ఉంచుకుని అవి అమ్మవారికి అందంగా అలంకరించి, తల్లి వచ్చే సంవత్సరం నేను బాగా బంగారాన్ని కొనుక్కునేటువంటి శక్తిని నాకు ఇవ్వు తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకోండి. వచ్చే సంవత్సరానికి మీరు చాలా చక్కగా బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. చాలామంది బంగారం బ్యాంకులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటి వారు కూడా మీ దగ్గర ఏది ఉంటే అది ఆ అమ్మ దగ్గర పెట్టి పూజ చేయండి. తల్లి నా దగ్గర ఉండడం లేదు, ఎప్పుడూ కూడా ఏదో ఒక అవసరంతో బయటకు వెళ్ళిపోతుంది, అది నాకు తిరిగి మళ్ళీ రావాలి, అది నీ బాధ్యతే అని చెప్పి ఆ తల్లికి అప్పచెప్పండి. ఆటోమేటిక్గా మీకు మళ్ళీ వచ్చే సంవత్సరానికి అవన్నీ కూడా మీరు బయటకు తెచ్చుకోగలుగుతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం రోహిణీ నక్షత్రంలో వచ్చింది. రోహిణీ నక్షత్రం బ్రహ్మదేవుడి నక్షత్రం. అదేవిధంగా మనకి జ్యోతిష శాస్త్రంలో కూడా చాలా గొప్ప నక్షత్రం అది. మనకి చాలా మహర్షులు కూడా చెప్పారు, రోహిణీ నక్షత్రంలో ఏ పూజ మొదలుపెట్టినా ఏం చేసినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. మెయిన్ ముఖ్యంగా అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని ఇచ్చేటువంటి నక్షత్రాలలో రోహిణీ నక్షత్రం చాలా ముఖ్యమైనటువంటి నక్షత్రం. కాబట్టి మీరందరూ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మీకు కావాలి అంటే ఈ సంవత్సరం అక్షయ తృతీయ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మన గ్రూప్ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరూ కూడా అతి శ్రద్ధతో చక్కగా చెయ్యండి. అలాగే చెయ్యగలిగినటువంటి వాళ్ళు ఒకటి చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా చెయ్యండి, మీకు చాలా మంచి ధన అభివృద్ధి కలుగుతుంది. ముందు సోమవారం రోజు కానీ లేదా ఆదివారం అమావాస్య అయింది కాబట్టి వద్దు. సోమవారం రోజు ఒక చిన్న మట్టి కుండను కొనుక్కుని తెచ్చుకోండి. ఆ మట్టి కుండను ముందు రోజే నైట్ నీళ్లు పోసి శుభ్రంగా కడగండి. కడిగి అందులో కొద్దిగా ఒక మారేడు దళము, కొంత పచ్చకర్పూరము, అదేవిధంగా ఇన్ని బియ్యం, చిన్న కొద్దిగా బియ్యం గింజలు వేయండి. వేసిన తర్వాత అందులో మొరనా మూత పెట్టి ఉంచండి. మొరనాడు ఉదయం దానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కొద్దిగా పెరుగు వేసి అందులో ఆ నీళ్ళల్లో కూడా నీళ్లు పోసి ఉంచండి. ఆ నీళ్ళల్లో కొద్దిగా పెరుగు పోసి దానిని ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. దానిపైన మూత పెట్టి ఇవ్వాలి, లేదా ఒక క్లాత్తో కట్టేసి ఇచ్చినా కూడా మంచిదే, చాలా చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు మెయిన్ ఇంపార్టెంట్గా చేసేది దానమే. ఎవరైతే గొప్పగా దానాలు చేస్తారో వారికి సంపద వృద్ధి చెందుతుంది. అక్షయం అంటే నాశనం లేనిది, తరగనిది అని. అంటే మీరు ఆ రోజు దానం చేయగలిగితే గనక మీ సంపద తరగకుండా పెరుగుతూనే ఉంటుందన్నమాట. అక్షయం అంటేనే పెరగడం, పెరగడం, ఇంక మీకు తరగడం అనేదే ఉండదు. కాబట్టి నాశనం అనేదే ఉండదు. ఎవరైతే పర్టికులర్గా అక్షయ తృతీయ రోజు దానాలు చేస్తారో, దాన ధర్మాలు చేస్తారో వారు అత్యద్భుతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. మజ్జిగ పంచిపెట్టండి, పెరుగు అన్నం పంచిపెట్టండి. బుధవారం వచ్చింది కాబట్టి పెసలతో తయారు చేసినటువంటి పదార్థాలు పంచండి. పచ్చటి కాయగూరలు, ఆకుకూరలు చక్కగా ఆవులకు పెట్టండి, పంచండి. అదేవిధంగా ఎండాకాలం కాబట్టి గొడుగు కానీ, చెప్పులు కానీ, టోపీలు కానీ పంచండి. అదేవిధంగా మనకి మెయిన్ ఇంపార్టెంట్గా ఇవి ఏం చేసినా సరే మీరు బీదవారికే చేయండి. అన్నీ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి చేయడం కాదు, బీదవారికే చేయండి. మొక్కలు నాటండి. బుధవారం వచ్చింది కాబట్టి చక్కగా మొక్కల్ని నాటండి. మొక్కలు ఎవరికైనా పంచండి, లేని వాళ్ళకి ఇంట్లో వేసుకోమని చెప్పి మొక్కల్ని ఇవ్వండి. ఇవన్నీ కూడా చాలా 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 మంచి రెమెడీస్. ఇవన్నీ చేయడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ పూజ చేసిన రోజు ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉండాలి. చక్కగా అందరూ కూడా సఖ్యతగా ఉండాలి. ఆ రోజు అమ్మకి ఉదయం సాయంత్రం కూడా పూజ చేసుకుని చంద్రదర్శనం కూడా చేసుకోండి. వీలైతే లక్ష్మీదేవి అమ్మవారి గుడికి కూడా వెళ్ళిరండి. ఆనందంగా ఉండండి, ఆహ్లాదంగా ఉండండి. ఈ రోజు నుంచి నాకు చాలా బాగుంది, నేను ఈ పూజ చేశాను, ఈ రోజు నుంచి నాకు బాగా కలిసి వస్తుంది అనేటువంటి థాట్ ప్రాసెస్లో మీరు ఎప్పుడైతే ఉండగలుగుతారో దీన్నే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అని అంటాము. మీ ఆలోచన యద్భావం తద్భవతి అని మీరు ఎంత గొప్పగా అయితే మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ వచ్చే సంవత్సరం నేను ఈ స్థాయిలో ఉంటాను, వచ్చే సంవత్సరం నేను ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది కొంటాను, అది కొంటాను అని మీలో మీరు పదే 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 ఉచ్చారణ చేసుకుంటూ ఉంటారో అది తప్పనిసరిగా మీ చుట్టూ తిరిగి మీకు ఒక ఆరా ఎనర్జీ లాగా తయారయ్యి అది మీ సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయ్యి అది మీ ద్వారాగా, మీ పనులతో, మీ ఆలోచనల ద్వారాగా అది మీ పనులను ముందుకు తీసుకుని వెళ్ళి మీరు ఒక స్థాయికి వెళ్ళేలాగా మిమ్మల్ని తీసుకువెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు అఖండ దైవిక వస్తువులతో పూజ చేసి, అమ్మవారికి అభిషేకాలు చేసి, అమ్మవారి దేవాలయాలు దర్శించి, దాన ధర్మాలు చేసి, ఆవులకి మంచిగా పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని బాగా చేస్తారని, ముఖ్యంగా మన కస్టమర్స్ ఇన్ని సంవత్సరాల నుంచి చేశారు, మళ్ళీ ఈరో ఈ సంవత్సరం అస్సలు మానద్దు. రోహిణీ నక్షత్రంలో వచ్చింది, చాలా అద్భుతమైనటువంటి యోగంలో వచ్చింది కాబట్టి, ధనయోగంలో వచ్చింది, ఐశ్వర్య యోగంలో వచ్చింది కాబట్టి ఎవ్వరు కూడా మానకండి. ఇంకా చేయగలిగే స్తోమత ఉన్నది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారంటే కుబేర పాశుపత హోమం అని ఉంటుంది. అది కనుక చేయించుకోగలిగితే చాలా మంచిది. వ్యాపారం చేసేవారికి ధనపరంగా వచ్చేటువంటి చిక్కులు కానీ ఆటంకాలు కానీ పోవాలంటే ఈ హోమం చాలా బాగా పనిచేస్తుంది. లక్ష్మీ గణపతి హోమం చేయొచ్చు, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు, పాశుపత హోమాలు ఏవైనా చేయొచ్చు, అభిషేకాలు చేయించుకోవచ్చు. అలాగే కుబేర పాశుపత హోమం చేయొచ్చు, అఘోర పాశుపత హోమం చేయొచ్చు, అమృత పాశుపత హోమం చేయొచ్చు, రాజశ్యామలాదేవి హోమం కూడా చేయొచ్చు. రాజశ్యామల అమ్మ పూజ కానీ, హోమం కానీ, మంత్రం కానీ ఈరోజు ఎవరైతే చేస్తారో అష్టైశ్వర్య భోగభాగ్యాలను పొందుతారు. నేను మీకు ఈ వీడియోలో చాలా చెప్పడం జరిగింది. అమ్మ నేను అన్నీ చెయ్యలేనండి అనుకుంటే కొద్దిగా ఇన్ని పువ్వులు తీసుకొని అమ్మవారి ముందు కూర్చుని, తల్లి ఇందులోనే అన్నీ ఉన్నాయి, అఖండ దైవిక వస్తువులన్నీ ఇందులోనే ఉన్నాయి, ఇవన్నీ నువ్వు అఖండ దైవిక వస్తువుల్లాగా అనుకో, నేను వేసినప్పుడు నా దగ్గర ఇదే ఉంది అని అనుకుని మీరు పూజ చేయండి. ఆ అమ్మ మీకు ఆ రోజు నుంచి కూడా చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. మన దగ్గర నుండి అమ్మవారు ఏది కోరుకోరండి. మనం ఏంటంటే మన తృప్తి కోసం మనం ఎంత బాగా అయితే చేస్తామో మనం ఇంకా వృద్ధి చెందుతూ ఉంటాం అంతే. అది మనం చేసే విధానంలో కానీ మన ఆలోచన విధానంలో కానీ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి మీరు చెయ్యండి. అలాగే మీ స్నేహితులకి బంధువులకి కూడా పంపించండి. మీరు బాగుండి పది మంది బాగోడానికి మీరు సహకరించినప్పుడు మాత్రమే మీరు ఇంకా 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 వృద్ధిలోకి వెళ్తారు. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటున్నా లేదా అఖండ దైవిక వస్తువులు కావాలన్నా మా ఆఫీస్ వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, మ్యాక్సిమం పంపించడానికి ట్రై చేస్తారు. ఒకవేళ కుదరని పక్షంలో మీకు కూడా షాప్స్లో దొరుకుతాయి, ఇప్పుడు ప్రతి షాప్లోని కూడా దొరుకుతున్నాయి. సో తెచ్చుకోండి, బట్ కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చెయ్యండి. Chakra Balancing Vaastu యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much అండి.